Welcome back, TGN BHARAT NEWS Channel.
జై మున్నూరు కాపు. మున్నూరు కాపుల ఐక్యత. మున్నూరు కాపుల ఐక్యత. ఈ మన మున్నూరు కాపులు మనం చేయవలసింది ఏంటంటే, మన మున్నూరు కాపులు ఎప్పుడు వెనుకబడే ఉన్నాము. మనకి ఇదివరకు అసలు ఏ రిజర్వేషన్ లేదు, ఏది లేదు. అందుకనే ఇప్పుడైనా కొంచెం గవర్నమెంట్ దయదలంచి మనకు రిజర్వేషన్ ఇవ్వాలి. మళ్ళీ పోతే ఇంత మునుపు మనకి ఎక్కడో కోకపేటలో 500 ఎకరాలు 500 కోట్లు అన్నారు, అది ఎక్కడ పోయిందో అది పోయింది. 5 ఎకరాలు. మళ్ళీ పోతే ఈ యశోద హాస్పిటల్ కాడ 600 గజాలు చూపించారు. అది మరి ఎవరి కబ్జాలో ఉన్నది, ఎక్కడ ఉంది, అది కూడా ఇప్పుడు బయటికి రావాలి. ఎందుకంటే యశోద హాస్పిటల్ అంటే మరి మళ్ళీ ఎవడన్నా కబ్జా చేసిండా, అది మనకి ఇస్తారా, అది కూడా కాన్వెంట్ కాడ, అది కూడా మనం ఐక్యత ఉండి ఇప్పుడు పోయి అడుగుదాం మనకి. ఎందుకంటే ప్రతి బస్తీకి అందుబాటులో ఒకటి ఉండాలి. అదేమో జిల్లాల తరపున అందరికీ ఉంటుంది. అది ఇది మనకు ప్రతి చిన్న బస్తీ కూడా మనకు ఎవరి వాళ్ళకు ఉండాలి. ఇది కూడా మనం అందరం పోయి అడుగుదాం. కొంచెం మనం అంత ఐక్యత ఉంటే ఏదైనా సాధించగలమని నేను అనుకుంటున్నా. అందుకని మన పిల్లలు అప్పుడు మంగళవారం తిరుపతి కానీ యానో అమీద్ పటేల్ చిన్న 100 గజాలు చూపిస్తే ఆ ఒక్కడే అప్పుడు కరోనా టైంలో దాన్ని పునాది తీసి రాళ్ళు వేసి నీళ్ళు పడుతుంటే ఒకసారి వాటి పోయి చూసినా చాలా గ్రేట్. అప్పుడు దాన్ని ఇంత తీసుకొచ్చి కొంచెం పైకి తీసుకొచ్చారు. ఇప్పుడు సంఘం కూడా కొంచెం డెవలప్ అవుతుంది. అందుకనే మన ఐక్యంగా ఉండి చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.